నమస్తే, నేను Siri. One nation one election ఈ మాట ఎప్పటి నుంచో వినిపిస్తుంది. అంటే జమిలి ఎలక్షన్స్ కోసం అంటే వస్తుందా రాదా, ఒకటేసారి మొత్తం పెట్టాలి అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్న సమయంలో ఇప్పుడైతే ఒక కేంద్రం కీలక నిర్ణయం తీసుకున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఇంతకీ ఆ కీలక నిర్ణయం ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే జమిలి ఎలక్షన్స్ అంటే మనం ఎక్కువ విన్నదైతే మాత్రం జగన్ గారి నోట్ల నుంచి ఈ మాట ఎక్కువ విన్నాం, అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు మాత్రం సీరియస్గా మాట్లాడుకున్నట్టయితే కేంద్రం అయితే ఈ జమిలి ఎలక్షన్స్ మీద ఒక కీలక నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఒక వార్త అయితే వస్తుంది. అది ఏంటంటారు సార్?
జగన్ మాటలు మోడీ చేతల అంటే రావాలి జమిలి, కావాలి జమిలి అంటావా? అది పోయింది, రావాలి జగన్.
<laughs> మళ్ళీ జగన్ కావాలి, జగన్.
అదే ఇప్పుడు పాటలేదు ఎవరు, ఇప్పుడు జమిలి జమిలి అంటున్నారు. అంటే దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికలపై వాళ్ళ చర్చ జరుగుతున్న దాంట్లో మాజీ రాష్ట్రపతి ఆయన రామ్నాథ్ కోవింద్ ఇచ్చినటువంటి ఆ నివేదిక, నీకు 16,629 పేజీల నివేదిక అంట, 18,629 పేజీలు.
అబ్బా!
అంటే 18,629 పేజీల నివేదిక అంటేనే ఎంత క్లిష్టమైన అంశం.
అమ్మో! 18.
అన్ని వేల పేజీలతో కూడిన క్లిష్టమైన అంశం జమిలి ఎన్నికలు. జమిలి ఎన్నికలు అది ఆహ్వానించాల్సిందే, అది మార్పు, ఎన్నికల సంస్కరణగానే చూడాలి. ఎందుకంటే జమిలి ఎప్పుడో మొదటి 2-3 ఎలక్షన్లు మాత్రమే జమిలి జరిగాయి జవహర్లాల్ నెహ్రూ హయాంలో. ఆ తర్వాత ఏం జరిగింది, కేరళలో సిపిఎం ప్రభుత్వం నంబూత్రిపాద్ ఆయన ప్రభుత్వాన్ని కూలగొట్టారు. కాంగ్రెసే గెలవాలి, అక్కడ వేరే పార్టీలు గెలవకూడదు అన్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకున్న రాజ్యకాంక్ష ఈ పరిస్థితికి కారణమైంది.
కారణమైపోయింది.
వరుస పెట్టి అందరూ అదే పనిలో పడ్డారు. ఏది వేరే ప్రభుత్వాలు నీకు వేరే పార్టీలు కనుక అధికారంలోకి వస్తే దాన్ని కూలేసేయటం. అప్పుడు ఆ ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కూడా అలాగే కూలేశారు కదా. ఏది నాదెండ్ల భాస్కర్రావు విషయంలో ఆర్టికల్ 356 బాగా దుర్వినియోగం చేశారు. రాష్ట్రపతి పాలన పెట్టడం, మళ్ళీ ఎలక్షన్ పెట్టడం.
అదే.
ఇందిరాగాంధీ హయాంలోనే 56 సార్లు పెట్టారంట ఇట్లా. అంటే ఈ విధంగా నీకు గాడి తప్పింది, ఎన్నికల వ్యవస్థ గాడి తప్పింది. ఇప్పుడు ఏం జరుగుతోంది, ప్రతి సంవత్సరం ఎన్నికలే. ఇవాళ ఈసీకి ఇది తలక మించిన భారం అవుతుంది. ఎందుకని ఇప్పుడు నిన్న జరిగే ఎన్నికలు లేటెస్ట్గా ఎక్కడ మహారాష్ట్ర, ఇప్పుడు అది మరి అంతకుముందు జరిగాయి ఎన్నికలు ఎక్కడ, అది హర్యానా. అసలు నీకు 3 నెలలకు ఒకసారి ఎన్నికలు వస్తుంటే ఎక్కడో చోట నీకు కోడ్ అమలు అవ్వాలి.
అవును సార్. ఎన్నికలు
ఎలక్షన్ కోడ్ అమలు అవ్వటము, నోటిఫికేషన్లు ఇవ్వడము, అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోతున్నాయి. కోడ్ ఉన్న చోట నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు ఆపేస్తామన్నమాట.
అది చేయలేను. ఆ నిధులు కూడా ఇవ్వడానికి ఉండదు.
ఇలా మరి దీనికి అడ్డుకట్టబడాలంటే 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తే నీకు ఈ డబ్బంతా దుర్వినియోగం అవుతుంది. ఎలక్షన్ ఖర్చు కూడా ఇప్పుడు తడిపి మోపిడవుతుంది కదా. అందుకని వీళ్ళు ఈ సంస్కరణలో భాగంగా తెద్దామనుకుంటున్నారు. మరి రాష్ట్రపతి, ఆయన మాజీ రాష్ట్రపతి ఇచ్చినటువంటి నివేదిక కేంద్ర కేబినెట్ ఆమోదించింది. అది రేపో ఎప్పుడో మరి లోక్సభలో పెడతారంటున్నారు. అది కనుక ఆమోదం పొందాలంటే నీకు 2/3 మెజార్టీ ఆమోదించాలి, అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో. 15 పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి, 32 పార్టీలు స్వాగతించాయి, 15 పార్టీలు వ్యతిరేకిస్తే మరి నువ్వు ఏకాభిప్రాయం ఏది? ముందు ఏకాభిప్రాయం రాబట్టాలి. లోక్సభలో 72 మంది వ్యతిరేకిస్తున్నారు, మరి రాజ్యసభలో 42 మంది వ్యతిరేకిస్తున్నారు. నీకు లోక్సభలో 72 ఇంకా మెజార్టీకి తక్కువ ఉంది. 2/3 మెజార్టీ రావాలంటే ఇంకా 72 రావాలి. ఎవరికి? ఎన్డీఏకి. రాజ్యసభలో ఎన్డీఏకి మరి 2/3 మెజార్టీ రావాలంటే 42 రావాలి. ఎక్కడి నుంచి వస్తాయి? ఏకాభిప్రాయం సాధించాలా అంటే మీరు వాళ్ళ బెదిరించో, సిబిఐ కేసులను, ఈడీ కేసులను కొన్ని ఎంచుకోవచ్చు. కానీ ఇన్ని సాధించటం, ఆ 2/3 రావటమే కాదు, నీకు మొత్తం శాసనసభల్లో 30 రాష్ట్రాలు అవి ఉంటాయి కదా, అన్ని రాష్ట్రాల శాసనసభల్లో సగం ఆమోదం పొందాలి. అది ఇదంతా పెద్ద ప్రొలాంగ్డ్ ప్రాసెస్ అన్నమాట. నీకు ఇప్పుడు అప్పుడే వచ్చే అవకాశం లేదు.
లేదు.
ఇప్పుడు ఏంటంటే దీనికన్నా ముందు సెన్సెస్, జనాభా గణన జరగాలి. అది ఏది మరి, అది ఎప్పుడు జరగాలి? జనాభా గణన ఎప్పుడు చేస్తారు? అదొక 6 నెలలు పట్టుద్ది అది చేయాలంటేనే కనీసం. దేశం మొత్తం చేయాలి కదా జనాభా గణన. సరే, నియోజకవర్గాల పునర్విభజన చేయాలి. మన విభజన చట్టంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇంకో 50 సీట్లు పెరగాలి, 175 225 అవ్వాలి.
<laughs> రైట్.
తెలంగాణ 117, నీకు అవి 154 కావాలి.
17.
ముందు విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన పెరగాల్సిన నియోజకవర్గాలు ఇప్పుడు పెంచాలా ఈ దీంతో పాటు. ఇది మరి ఇది ఇంకొక పెద్ద తలనొప్పి. ఏది? ఇది కందిరీగల తుట్టి. ఇది కదిలిస్తే ఇది కనీసం సంవత్సరం పట్టుద్ది.
కలిపితే అంతే.
దీన్ని కదిలిస్తే దీన్ని నడపాలంటే కమిటీ వేయాలి, మరి సిఫారసులు, ఇదంతా జరగాలి కదా. అటు సెన్సెస్, ఇటు ఇది, ఇదే కాదు రేపు మహిళా రిజర్వేషన్. ఆ మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదం పొందడానికే నానా పాట్లు పడ్డారు లోక్సభలో, రాజ్యసభలో. అది ఎప్పుడు బిల్లు నీకు మహిళా రిజర్వేషన్ బిల్లు రాజీవ్ గాంధీ టైం అసలు 30-40 ఏళ్ళ నుంచి కోల్డ్ స్టోరేజ్లో ఉంది,
అప్పటిది మొన్న ఆమోదమైంది.
మొన్న ఆమోదం పొందింది. ఇప్పుడు ఇది కూడా కోల్డ్ స్టోరేజ్కి వెళ్తే ఈ జమిలి ఎన్నికలు రేపొద్దున ఒకవేళ లోక్సభ, రాజ్యసభ ఆమోదించినాక జేపీసీకి వేయాలి, జాయింట్ పార్లమెంటరీ కమిటీ.
మళ్ళీ ఒక 30 సంవత్సరాలు
దాంట్లోకి వెళ్ళిందంటే నీకు అది డీప్ ఫ్రిజ్, అది ఎప్పుడు బయటకు వచ్చుద్దో తెలీదు.
తెలియదు.
ఇప్పుడు మహిళా రిజర్వేషన్ బిల్లు మొన్న ఎందుకు అమలు చేయలే? మొన్న ఎలక్షన్లో పెట్టాలి కదా, 24లోనే.
అదే అక్కడ ఏది మన వల్ల కాదు, 2029లో పెడదామని వాళ్ళు మొన్న చెప్పారు. అంటే 2029 వీటన్నిటికీ నువ్వు ఎక్స్పెరిమెంట్ చేస్తావా? ఎన్ని ఎక్స్పెరిమెంట్లు చేస్తారు? అటు జనాభా గణన, ఇటు నియోజకవర్గాల విభజన, మరోవైపు మహిళా రిజర్వేషన్ అమలు చేయాలి.
విభజన.
ఇప్పుడు జమిలి కూడా తెస్తే చచ్చి కూర్చుంటుంది అప్పుడు డెమోక్రసీ.
<chuckles>
ఎన్నిటికి నువ్వు అది వేదిక చేస్తావు? ఇప్పుడు రేపొద్దున మహిళా రిజర్వేషన్ వస్తే 33% నీకు లోక్సభలో మహిళలు మొత్తం నిండిపోతారు, రాజ్యసభలో మహిళలు వచ్చేస్తారు. Let them decide, వాళ్ళు నిర్ణయిస్తారు జమిలి ఎప్పుడు ఏంటనేది. ఏదైనా 2029కి జమిలి వస్తే గొప్ప. అసలు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు జరిగే జమిలే.
అంతే అంటారా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది జమిలి ఎన్నికే కదా. 2 ఓట్లు ఒకేసారి, అసెంబ్లీకి పార్లమెంటుకి ఒకేసారి.
ఒకటేసారి జరిగింది.
ఆంధ్రప్రదేశ్ జమిలి జరుగుతుంటే కొత్తగా జమిలేంటి? జగన్మోహన్ రెడ్డి మాత్రం రావాలి జమిలి, కావాలి జమిలి అంటే
అంటే ఫస్ట్ నుంచి కూడా అదే చెప్తున్నారు కదా సార్, ఇంకా 2 సంవత్సరాలలోనే వస్తుంది, చంద్రబాబు నాయుడు ఉండేది ఓన్లీ 2 సంవత్సరాలు మాత్రమే ఉంటారు, తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది తను ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాడు.
అప్పుడు దాకా పార్టీ ఉండాలిగా, ఈ లోపే పోతున్నారు. ఇవాళ ఎంతమంది పోయారు? ఇవాళ ఇద్దరు రాజీనామా చేసి పారేశారు.
ఇద్దరు పోయా అవంతి శ్రీనివాస్, గ్రంథి శ్రీనివాస్.
అవంతి శ్రీనివాసరావు మాజీ మంత్రి, అరే అతను పార్లమెంటుకి చేశాడు, అసెంబ్లీకి 2-3 సార్లు గెలిచాడు. అవంతి శ్రీనివాసరావు జగన్ క్యాబినెట్లో మినిస్టరు. లేకపోతే ఇతనెవరు? గ్రంథి శ్రీనివాస్ జైంట్ కిల్లర్, పవన్ కళ్యాణ్నే ఓడించాడు కదా.
గ్రంథి శ్రీనివాస్.
ఇవాళ ఇద్దరు రాజీనామా చేశారు, మొన్న ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు, మొన్న ముగ్గురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు, జడ్పీ చైర్మన్లు రాజీనామాలు చేశారు. ధర్మాన ప్రసాదరావు ప్రత్యక్ష రాజకీయాలకే గుడ్ బై, ఆళ్ల నాని డిప్యూటీ సీఎం ప్రత్యక్ష రాజకీయాలకే గుడ్ బై. జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలకు ముందు 6 నెలల ముందు గండిపడింది. ఏది మొత్తం అంతా వెళ్ళిపోయారు. కృష్ణదేవరాయలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, సంజీవ్ కుమార్, నీకు ఎంపీలంతా రాజీనామా చేసేసారు.
అవును సార్.
అప్పుడు ఎన్నికలకు ముందు అతని పార్టీ ఎట్లా వలసలు పెరిగాయో, ఇప్పుడు ఎన్నికలైనాక వలసలు పెరిగాయో. కాకపోతే జగన్కి దూరం అయితే బాగుపడతాం, జగన్కి దూరం అయితే గెలుస్తామని వాళ్ళు కళ్ళ ముందు కనపడుతున్నారు.
రైట్.
Magunta Srinivasulu Reddy MP, Balashowry MP, Adimulam MLA, Krishnadevarayalu MP, అతను ఎవరో ఉన్నాడు జయరాం మంత్రి, ఏది అతను రాజీనామా చేసి పారేశాడు, మంత్రిగా ఉంటూ రాజీనామా చేసేసాడు ఆలూరు. అంటే ఇవాళ ఎవరైతే ఇతను వదిలేసి వెళ్ళిపోయారో
అందరు బాగుపడ్డారు అంత.
అందుకే ఇప్పుడు అందరూ దూకేస్తున్నారు.
<chuckles>
ఒరే దూకబాకండ్రా నాయన, జమిలు వస్తుంది, రెండేళ్లే రెండేళ్లే అని ఇప్పుడు బతిమలాడుతున్నాడు.
Right sir.
అసలు ముందు ఆ 2 ఏళ్ళు ఆ పార్టీ ఉంటుందా?
Right right. Thank you so much.
నమస్తే.